Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ coconut juice. కోకోనట్తో జ్యూసా అని మీకు అనిపిస్తుంది కదా, కానీ ఇది చాలా హెల్దీ రెసిపీ. బాడీకి ఓవర్ హీట్ చేసినప్పుడు చాలా చలవ చేస్తుంది, అలానే ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది. అండ్ హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండే వాళ్ళు కనుక వీక్లీ ట్వైస్ are thrice ఈ జ్యూస్ని తాగటం వల్ల హెయిర్ ఫాల్ అన్నది చాలా బాగా కంట్రోల్ అవుతుంది. సో ఇంత హెల్దీ అయిన రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా లేతగా ఉన్న కొబ్బరి ముక్కల్ని తీసుకోవాలి. అస్సలు ముదురుది తీసుకోకూడదు, ఇలా లేతగా ఉండాలి. దీనికి డౌన్ పార్ట్లో నల్లగా ఉంటుంది కదా, దాన్ని అంతా కూడా నీట్గా రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటికీ తీసేసుకుని వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని జ్యూసర్ జార్లోకి తీసుకోవాలి. వన్ ఆర్ టూ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్లూకోజ్ని యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్తో ఉన్న గ్లూకోజ్ని అస్సలు యూజ్ చేయొద్దు. గ్లూకోన్ డిని యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది, లేదంటే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అలాగే కొబ్బరికాయ కొట్టినప్పుడు వచ్చిన కోకోనట్ వాటర్ని మాత్రమే యాడ్ చేయాలి, నార్మల్ వాటర్ని అస్సలు యూజ్ చేయకూడదు. ఇప్పుడు దీనిలో కొన్ని ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకుని మూత పెట్టేసి మనం దీన్ని బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసుకున్న దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, ఫిల్టర్ తీయగానే మొత్తం మన జ్యూస్ ఎలా సెపరేట్ అయిపోయిందో. ఇప్పుడు ఇందులో మరికొన్ని ఐస్ క్యూబ్స్, అలాగే నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఈ రెసిపీ చేయాలి అనుకోవడానికి ముందు టూ త్రీ అవర్స్ ముందు సబ్జా సీడ్స్ని కూడా సోక్ చేసి పెట్టుకోండి. టూ త్రీ స్పూన్స్ సబ్జా సీడ్స్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసేయటమే. చాలా healthy and tasty recipe ready అయిపోయినట్టే. ఇంకా హెల్దీగా చేసుకోవాలి అనుకుంటే షుగర్ వేయటాన్ని కూడా స్కిప్ చేసేసి మరొక స్పూన్ గ్లూకోజ్ని యాడ్ చేసుకుని కూడా మీరు చేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్ అండ్ హెల్దీ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని నా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్